Welcome to our channel Real Estate Tirupati PP Reddy. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది తిరుచానూరు ఫ్లైఓవర్ అండి. ఇది ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా అమ్మవారి గుడి సైడ్ వెళ్తున్నాము. ఇది జంక్షన్. ఇది ఫ్లైఓవర్ దగ్గర నేరుగా ముందుకెళ్ళామంటే అమ్మవారి టెంపుల్ వస్తుందండి. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇది జంక్షన్. ఇది ఇట్లా రైట్ సైడ్లో వెళ్ళకుండా స్ట్రైట్గా వెళ్ళామంటే సూర్యనారాయణ స్వామి టెంపుల్ వస్తుందండి. పద్మావతి అమ్మవారి టెంపుల్, సూర్యనారాయణ స్వామి టెంపుల్ వస్తుంది. అక్కడి నుంచి మనం కొద్దిగా ముందుకు వెళ్ళామంటే ఇదేనండి అమ్మవారి టెంపుల్. ఇది కోనేరు. ఇది సూర్యనారాయణ స్వామి టెంపుల్. ఇది కొద్దిగా ముందుకు వెళ్ళామంటే ఆ కళ్యాణ మండపం పక్కన ఇది తోలప్ప గార్డెన్ అంటారండి. ఇక్కడ ఓపెన్ ప్లాట్ ఉంది మంది. ఇదేనండి ఓపెన్ ప్లాటు. ఇది 26 అంకణాలు వస్తుంది. 35 లక్షలకే, అంటే ఇళ్ళ మధ్యలోనే ఉందండి. ఇప్పటికిప్పుడు కూడా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మంచి మెజర్మెంట్స్ ఉన్నాయి, మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు.